దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త 18వ అధ్యాయము 10, 11 వచనాల్ని నేటి పాఠ్యాంశంగా చదువుతున్నాను. యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనం. సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవి తెగనరికెను. ఆ దాసుని పేరు మల్కు. యేసు, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పగింపబడిన రాత్రి ఇస్కరియోతు యూదా ఆనాడు సైనికులను తీసుకుని రహస్యముగా చీకట్లో యేసు ప్రభును పట్టుకోవటం కోసం అర్ధరాత్రి కాడ వచ్చాడు. అప్పటికి యేసు ప్రభు వారైతే కనుక ప్రార్థన చాలించి వచ్చారు. శిష్యులైతే అప్పటికే నిద్రమత్తుతైతే కనుక వాళ్ళు పడుకుంటూ పోయిన పరిస్థితిలో ఉన్నారు. ఈలోపు వచ్చి శిష్యులైతే కనుక యేసు ప్రభు వారు లేపుతున్నారు. ఈలోగానే ఇస్కరియోతు యూదా ఒక్కసారిగా ఆ బంటులను తీసుకుని అయితే కనుక యేసు ప్రభుని పట్టుకోవడం కోసం మీదకొచ్చారు. ఒక్కసారిగా ఎప్పుడైతే తమ కళ్ళ ముందు కత్తులు, గుదేలు, బల్లెములు ధరించుకున్న, బల్లెలు ధరించుకున్న ఆనాటి సైనికులు కనపడ్డారో, చీకట్లో పేతురు గారికి మిగిలిన అపోస్తలులకి అందరికీ కూడా ఒక్కసారిగా కంగారు వచ్చేసింది, ఆందోళన కలిగింది. ఆ తొందరపాటులో తెలియకుండా పేతురు దగ్గర కత్తి ఉంది కనుక కత్తి తీసి ఆ వచ్చిన వాళ్ళలో ఒక మల్కు అనే ఒక వ్యక్తి యొక్క చెవిని తెగ నరికిస్తాడట. అంటే తిప్పేస్తుంటే ఆ చీకట్లో కత్తి విసురుంటాడు. ఆ కత్తి విసిరిలో వేసేస్తే అది చెవి తెగిపోయిందట. యేసుప్రభు వారు వెంటనే పేతురు గారికి అయితే చెప్తున్నాడు, నీ కత్తి నీ వరలో ఉంచుము. మత్తయి సువార్త చదువుతున్నప్పుడైతే కనుక అక్కడ మాట ఉంటుంది, కత్తి చేత పట్టుకున్నవాడు కత్తి చేతనే మరణిస్తాడు, కాబట్టి కత్తి వరలో ఉంచుము అని కిందకు వచ్చేటప్పటికి ఒక మాట చెప్తాడు యేసుప్రభువారు. ఏమిని ఆయన కిందకు వస్తే చూడండి అక్కడ, నేను నా తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా. యేసుప్రభువారు ఏమంటున్నారు అక్కడ? అక్కడ పేతురు గారిని గద్దించి కత్తి తీసాయి, నువ్వు అనవసరంగా గొడవ పెట్టుకో, వాళ్ళు వస్తారు, నన్ను పట్టుకుని వెళ్ళాలనేది దేవుని యొక్క చిత్తం, నేనైతే కనుక వాళ్ళ చేతుల్లో పడి శోధనలు అనిపించి చిత్రహింసలు పాలయ్యి నేను చనిపోవాలనేది దేవుని యొక్క స్క్రిప్ట్ కదా, నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు. కాబట్టి నేను చనిపోవటమే ఒకవేళ దేవుని యొక్క చిత్తం అనుకున్నప్పుడు అలా చనిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు ఏర్పరిచిన క్రమం నెరవేర్చే ముందుగా నువ్వు మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ చేయొద్దన్న ఉద్దేశంతో పేతురు గారిని అయితే కనుక ఆయన ఆపి యేసు ప్రభువే తనకు తానుగా వాళ్ళకి లొంగిపోయిందనేది అక్కడ ఉన్నమాట. ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, చాలా సందర్భాల్లో మనకేదైనా ఆపద అనుకోని ప్రమాదం జరిగినప్పుడు ఆత్మరక్షణ కోసం అన్నట్టుగా మనము కూడా చాలా సందర్భాలు అయితే కనుక ఇలాంటి పొరపాట్లే చేస్తామంట. దేవుడు మనకి ఏదైతే నియమించాడో నీకు ఇష్టమున్నా లేకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా దేవుడు చెప్పింది జరిగి తీరుతుంది. నీకు ఏది చెప్పినప్పుడు కూడా అది నీ ఒంట్లో పుట్టే రోగమైనా కానీ నువ్వు అనుకున్నంత మాత్ర చేత రాకుండా మాత్రం పోదు. నువ్వు ఎన్ని టీకాలు వేసుకున్నప్పుడు కూడా టీకా వేసుకున్నంత మాత్రం చేత కరోనా రోగం రాలేదా? చాలామంది టీకాలు వేసుకున్నారు, ఏం జరిగింది? రోగం రోగమే, దాన్ని ఎవడు ఆపటం ఎవరి వల్ల కాదండి. ఆ వచ్చారు, చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు చిన్నప్పటి నుంచి అయితే కనుక మశూచి కోసం, మలేరియా రాకుండానో లేకపోతే కనుక టైఫాయిడ్ రాకుండానో వీళ్ళందరూ కూడా అయితే కనుక చంటి పిల్లలకే టీకాలు వేయిస్తారు. అన్నంత మాత్రం చేత ఆ టీకాలు వేయించుకున్నాం కనుక మనకైతే కనుక ఆపద రాకుండా పోతుందా, రోగం రాకుండా పోతుందా? మన బ్రతుకులో దేవుడు ఏదైతే కనుక నిర్ణయించాడో ఆ నిర్ణయించింది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు అవుననుకున్నా కాదనుకున్నా నీ జీవితంలో జరిగి తీరాల్సిందే. నీకు ఇష్టమున్నా లేకపోయినప్పుడు కూడా నేను ఒప్పుకోనని నువ్వు పేచి పెట్టినంత మాత్రం చేత ఆగిపోదు. దేవుడు నీ ఎడల ఏది జరిగించాలనుకుంటే అది జరుగుతుంది. యేసు ప్రభువారు అయితే కనుక అప్పగించబడి చనిపోవాలనేది దేవుని యొక్క చిత్తం. ఆయన అప్పగించబడి చనిపోవాలనేది దేవుని యొక్క చిత్తం. కానీ పేతురు గారు వెళ్ళి ఏదో నేనైతే కనుక దీన్ని ఆపేయగలను అన్న ఉద్దేశంతో తన దగ్గర కత్తి ఉంది కనుక వచ్చిన సైనికులతో యుద్ధం చేసి యేసు ప్రభుని తప్పించగలనని ఆయన అనుకుంటున్నాడు. అన్నంత మాత్రం చేత జరిగిపోద్దా? అక్కడ యేసు ప్రభు చెప్తున్న మాట, నీ కత్తి నీ వరలో ఉంచుకో. నాకు తెలీదా? మత్తయి సువార్త చదువుతున్నప్పుడైతే కనుక ఇదే సన్నివేశాల గురించి అక్కడ యేసు ప్రభు అంటున్నాడు, ఒకవేళ నేను తప్పించుకోలేను కనుక నేను అనుకునేటట్టయితే నేను ఇప్పుడే నా తండ్రిని వేడుకొందును, ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దేవదూతలు నా కొరకు పంపించగలను. కావాలనుకుంటే కనుక ఎంతసేపు, నేను తప్పించుకోవాలనుకుంటే కనుక ఎంతసేపు, కానీ ఈ సమయంలో నా గడియ అప్పగించబడే గడియ. నేను ఆల్రెడీ ఇంతకుముందే మీకు చెప్పాను కదా, కొద్ది గంటల ముందే యేసు ప్రభువారు చెప్పారు, ఈ రాత్రికైతే కనుక కాపరిని కొట్టుదును, గొర్రెలన్నీ కూడా చెదిరిపోతాయి, నన్ను అప్పగించేవాడు దగ్గరలో ఉన్నాడని మీకు చెప్పాను. మీరేమో నిద్రమత్తులో ఉండి విషయం తెలియక తొందరపడితే కనుక చేయకూడని పనులు చేస్తున్నారు అని అన్నట్టుగానే యేసు ప్రభువారిని ఆ రోజు అప్పగించబడ్డాడు యేసు. వాళ్ళు తీసుకెళ్లారు, చేయాల్సిందంతా చేశారు. చివరికి శిలువ మ్రాను మీద యేసు ప్రభును చంపేస్తారు. యాజ్ it ఈజ్గా అక్కడ చెప్పినప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, వ్రాయబడిన ప్రకారమే మనిషి కుమారుడు వెళ్ళిపోతున్నాడు. ఇది మన ఇష్టం కాదు. ఇది నన్ను గురించి దేవుడు ఏదైతే రాసుకున్నాడో అలాగే వెళ్ళిపోవాలి. ఆ మాటను బట్టి ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనల్ని గురించి కూడా దేవుడు అలాగే రాసుకున్నాడు. మన బ్రతుకులో కూడా ఏది జరగాలో దేవుడు ముందుగా నిర్ణయించుకున్నాడు. నువ్వు ఆయన రాసిన సమయానికి, ఆయన నియమించిన సమయానికి రావాల్సిందంతా నీకు వచ్చేస్తా ఉంటుంది. అది నీ ఒంట్లో వచ్చే రోగమా, కుటుంబంలో కలిగే కలత, లోకపరంగా నువ్వు పడే నిందల, చివరికి నీకు వచ్చే మరణమా, ఇదంతా కూడా దేవుని చిత్త ప్రకారం జరిగిపోతుంది తప్ప నువ్వు కాదనుకున్నంత మాత్రం చిత్త దాంట్లోంచి ఏది తప్పించుకునే అవకాశం మాత్రం ఉండదు. నువ్వు దేవుని చిత్తాన్ని అయితే కనుక ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి మనం ఇష్టపడితే ఏదో నీటి వాలుకు వెళ్ళిపోయే పడవలాగైతే కనుక ప్రశాంతంగా వెళ్ళిపోతాం. అలా కాకుండా దేవుడు ఒకటి రాస్తే కనుక నువ్వు ఇంకొకటి చేయాలన్నావు అనుకో, ఘర్షణ జరిగి ఎదురు ఈత ఈదినట్టయితే కనుక మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని దేవుడు నన్ను గురించి ఏమనుకున్నాడో అన్న సంగతి మొట్టమొదటిగా ఆలోచించాను. దేవుడు నన్ను గురించి ఏమనుకున్నాడు, ఏం చేయాలని దేవుడైతే కనుక ఆశించాడు, నేను ఏం చేస్తే కనుక దేవుని చిత్తాన్ని అయితే కనుక నేను నెరవేర్చడానికి అవకాశం ఉంటుందో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని. ఓహో, ఇందు నిమిత్తం దేవుడు నన్ను నియమించాడన్న సంగతి మీకు అర్థమైతే మారు మాట మాట్లాడకుండా, అది నిందపడినప్పుడు కూడా భయపడకండి. మిమ్మల్ని గురించి నలుగురు దూషణ చేస్తున్నప్పుడు కూడా కంగారు పడద్దు. ఒకళ్ళు మీ ఒంటి మీద దెబ్బ పడుతుందా, కళ్ళంట నీళ్ళు వస్తున్నాయా, ఒంట్లోంచి రక్తం కారుతుందా, ఏది జరిగినా దేవునికి తెలియకుండా జరగదు. సమస్తము కూడా దేవునికి తెలిసే జరుగుతుంది. నీకు ఏది చెయ్యాలో ఆయనకి తెలియకుండా జరగదు. యోబును గురించి ఆలోచించినప్పుడు యోబు అప్పటి వరకు ఎంతో ఉన్నతమైన జీవితం, ఎంతో గౌరవప్రదంగా సుఖము సంతోషముతో తన కుటుంబంతో కలిసి ఎంతో హ్యాపీగా ఉన్నాడు ఆయన. కానీ దేవుని యొక్క చిత్తాన్ని బట్టి దుష్టుని యొక్క పరీక్ష కోసం నిలబడటం కోసం దేవుడే అనుమతించాడట. దుష్టుడు సాతానైతే కనుక అపవాది యోబునైతే కనుక పరీక్షించడం కోసం దేవుడు అనుమతించినందుకు గాను ఒక్క రోజులోనే యోబు యొక్క స్థితి తారుమారైపోయింది, తలకిందులు అయిపోయింది. అప్పటి వరకు ఎంతో గొప్పగా బ్రతికిన యోబు ఇప్పుడైతే కనుక తన పనివారి పిల్లల చేత కూడా హేళన చేయబడే స్థితిలోకి అయితే కనుక వెళ్ళిపోయాడు. కానీ యోబు దేవుని గురించి పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నాడు కనుక ఆయన ఒకటే అంటున్నాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా వరకు ఏదొచ్చినది దేవుడిచ్చింది. చివరికి నా శరీరం దగ్గరికి వచ్చినా, అందులో ఉన్న అవయవాల దగ్గరికి వచ్చినా, లేకపోతే ఇందులో పోసిన ప్రాణం దగ్గరికి వచ్చినప్పుడు కూడా సమస్తము కూడా దేవుడే ఇచ్చాడు. నాకు ఇచ్చింది దేవుడు, మళ్ళా తిరిగి తీసుకునేది కూడా దేవుడే అవుతాడు. ఇచ్చినవాడు తీసుకుంటాడు, దానికి హక్కు, ఆయన అధికారం ఉంది దాని మీద. కాబట్టి నువ్వు ఎందుకు ఇచ్చావు, ఎందుకు తీసుకున్నావు అని అడగటానికి కూడా నా దగ్గర అధికారం లేదు, హక్కు కూడా లేదు. ఆయన ఇస్తాడు, ఆయనే తీసుకుంటాడు. ఈ లోకంలోకి నన్ను పంపింది ఆయనే, మరలా ఈ లోకం నుంచి నన్ను తీసుకెళ్ళిపోయేది కూడా ఆయనే. నా శరీరంలో ప్రాణం పోసింది ఆయనే, ఆ శరీరంలో నుంచి ప్రాణాన్ని తీసుకెళ్లేది కూడా ఆయనే. లేదు ఈ శరీరాన్ని తయారు చేసింది ఆయనే, మరలా దీన్ని తీసుకెళ్తే కనుక మట్టిలో కలిపేసేది కూడా ఆయనే కదా.
కాబట్టి ఇందులో నా ప్రమేయం అంటూ ఏమీ లేదు. ఉన్నంతలో మాత్రం నాకు చెప్పిన పని చేయటమే తప్ప, నాకు ఇచ్చిన ఈ ప్రాణము, నాకు ఇచ్చిన ఈ శరీరం, లేకపోతే నాకు ఇచ్చిన భార్య, నాకు ఇచ్చిన బిడ్డలు, ఇవన్నీ కూడా దేవుని చేత నాకు అనుగ్రహించబడ్డాయి కనుక వాటన్నిటితో ఈ లోకంలో నేను నెరవేర్చవలసిన పని చేసుకుని వెళ్ళిపోవాలి తప్ప, ఇదేదో నా సొంత ఐడియాలజీ అయితే కనుక నేనేదో సొంతంగా ఆలోచించుకుని నాకంటూ వ్యక్తిత్వం ఉంది, నాకు నేనుగా ప్రవర్తిస్తాననటానికి నా హక్కు లేదండి. ఎందుకంటే ఈ జీవితం అనుకునేది దేవుడిచ్చిన జీవితం. ఎన్నాళ్ళు ఉండాలో కూడా నిర్ణయించుకుంది కూడా దేవుడే. ఆ సంగతి కూడా మనకి సీక్రెట్ తెలియదు. కాబట్టి ఉన్నంత కాలము కూడా ఆ దేవుని చిత్తానికి లోబడి వెళ్ళిపోలే తప్ప, మనమైతే కనుక సొంత నిర్ణయాలతో అయితే కనుక దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం తప్పు. ఇక్కడైతే కనుక పేతురు గారికి ఇచ్చేటప్పుడైతే కనుక సమాధానం చెప్పేటప్పుడు యేసు ఇలాగే చెప్తున్నాడు. ఏమన్నా మరలా ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. నీ కత్తి, యేసు అన్నాడు, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? దేవుడు నాకు చెప్పిన పని నేను చెయ్యకుందునా? ఏదైతే కనుక దేవుడు నాకు చెప్పిన పని అది చేదుగా ఉంది. ఆ గిన్నెలో ఉన్నదైతే కనుక చేదు అయినప్పటికీ కూడా ఆ చేదును స్వీకరించడానికి కూడా నేను ఇష్టమే. ఎందుకంటే చేదు తాగటం కూడా కొన్ని సందర్భాల్లో మనిషి జీవితానికి మేలు. అందుకనే తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడైతే కనుక పిల్లలకి చేదుగా ఉన్న మందునే పోస్తారు. వారు ఆరోగ్యం సెట్ అవ్వాలనుకుంటే కనుక చేదును తల్లి పోస్తోంది అనుకుంటే కనుక బిడ్డ కాదంటే కుదురుతండి. నా తల్లి నా కొరకు ఏది చేసినా మంచిదే అన్న సంగతి మనకు అర్థమైన రోజున తప్పకుండా మనమైతే కనుక చక్కగా ఉంటుంది. మన తల్లికి మనం లోబడిన రోజున, మన తండ్రికి మనం లోబడిన రోజున తల్లిదండ్రుల చెంతనున్న పిల్లలు ఎంత సౌభాగ్యవంతంగా జీవిస్తారో, ఎంత సంతోష ఆనందాలతో ఉండటానికి అవకాశం కలుగుతుందో, మనము కూడా దేవుని చేతిలో ఉంటే అంత ఆనందంగా అవుతుంది. దేవుని చేతిలో ఉన్నంతసేపు మన జీవితానికి అయితే కనుక నెమ్మది కలుగుతుంది. యేసు ప్రభువారు ఆ మాటకి ఆయన అయితే కనుక లోబడిపోయారు. నా తండ్రి నాకు ఏ పని అయితే చెప్పాడో ఆ పని నేను చేయకుండా ఉంటానా? నాకు నచ్చలేదు అయినప్పుడు కూడా చేస్తాను. అది నాకు ఇబ్బందిగానే ఉంది అయినప్పుడు కూడా దేవుడు చెప్పాడు కానీ నేను చేయాల్సిందే. ఆఖరి రాత్రి దగ్గరికి అప్పగించే ముందు గెత్సెమనేలో ఆయన చేసిన ప్రార్థన కూడా అదే కదా. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించము, అయినను నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమే నెరవేరునుగాక. నువ్వు త్రాగమని ఇస్తున్నావు, ఒకవేళ నీ చిత్తమైతే కనుక ఇది నా దగ్గర నుంచి తీసేస్తావా? ఒకవేళ తాగాలని కనుక నువ్వు నిర్ణయించినట్లయితే కనుక తప్పకుండా నీ మాట నేనేమీ కాదన్ను. అది ఇబ్బందిగా ఉంది కనుక తీయమని అడుగుతున్నాను, వద్దు నువ్వు తాగాల్సిందనుకుంటే కనుక నేను భరించడానికి సిద్ధం. అలాగే నా ఒంట్లో ఉన్న ఈ రోగం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రభా, కానీ ఆ రోగం ఉండటం నీకు ఇష్టమైతే, ఈ శరీరంలో ఆ ముళ్ళు ఉండటం నీకు ఇష్టమైతే, ఒక నా కుటుంబంలో కనుక శోధన ఉండటమే నీకు ఇష్టమైతే పర్వాలేదు భరిస్తాను. నీ చిత్తమైతే కనుక పర్వాలేదు అనుకుంటే కనుక ఈ కలిగిన ఇబ్బంది నుంచి నన్ను తప్పించు. లేదు ఆ ఇబ్బంది ఉండటం కూడా నీకు మేలే అనుకుంటే కనుక నేనైతే కనుక అది భరించడానికి నీ ఇష్టమే కదా. మన మనస్సు కూడా అలా సిద్ధపడాలని.
మనకు అన్నీ నచ్చినవి జరగాలని కాదు, కొన్ని సందర్భాల్లో మనకు నచ్చనివి కూడా జరుగుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా దేవుడు ఒకరు నా కోసం నియమించాడు అనుకుంటే ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను సదా సిద్ధమన్న సంగతిని మనందరం కూడా గుర్తెరిగి, మనమందరము కూడా యేసుప్రభు ఎలాగైతే కనుక ఆ కష్టకాలములో శోధన గడియలో తను తాను దేవునికి అప్పగించుకున్నాడో, మనము కూడా మన జీవితకాలంలో అయితే కనుక ఆయన చిత్తానికి సమర్పించుకోవడానికి, ఆయన సంకల్పం చొప్పున మనందరూ కూడా జీవించటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.